Hi everyone, welcome back to our channel Venimaws Official. Hope everyone is doing good. మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. సో రీసెంట్గా ఒక ఒక వ్యక్తి ఏం చేసినా అంటే ఆన్లైన్లో తనకి ఒక బంపర్ ఆఫర్ లాంటిది ఒకటి తగిలిందన్నమాట. నార్మల్గా ఒక కోడిగుడ్డు ఖరీదు ఎంత ఉంటుందండి? మహా అయితే ఒక ఫైవ్ రూపీస్, సిక్స్ రూపీస్, ఇప్పుడు దాంట్లో సెవెన్ రూపీస్ కూడా అమ్ముతూ ఉన్నారు. సో తనకి దొరికిన బంపర్ ఆఫర్ ఏంటి అంటే అంటే నలభై ఎనిమిది రూపాయలకి నలభై ఎనిమిది కోడిగుడ్లు. అంటే ఎగ్స్ తెలుసు కదండి, ఒక రూపాయి వన్ రూపీకి వన్ ఎగ్ వస్తుంది. అంటే ఫార్టీ ఎయిట్ రూపీస్కి ఫార్టీ ఎయిట్ ఎగ్స్ ఇస్తామని చెప్పేసి ఆన్లైన్లో ఒక ప్రకటన చూసింది అనమాట. ఆన్లైన్ అంటే మనకు తెలుసు కదండి, maybe any social media apps అయి ఉండొచ్చు, Instagram కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఇటువంటి ఒక యాడ్ తను చూసింది అనమాట. సో తను ఈ ఆఫర్ చూసిన తర్వాత ఏదో బంపర్ ఆఫర్ లాటరీ బాగా తగిలినట్టుంది నాకు అనుకునేసి ఇమీడియట్ గా ఆ లింక్ మీద క్లిక్ చేసింది. సో క్లిక్ చేసిన వెంటనే నార్మల్ గా వాళ్ళు ఫేక్ లైక్ క్రైమర్స్ కదండి, వాళ్ళకి అమౌంట్ ఎలా కొట్టారో బాగా తెలుసు కదా మన దగ్గర. సో వాళ్ళు ఏం చేసినారంటే ఆ ఓకే మీరు డీటెయిల్స్ ఫిల్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఆన్లైన్లోకి వెళ్ళిన తర్వాత ఇమీడియట్ గా వాటిని జస్ట్ డీటెయిల్స్ మొత్తం ఫిల్ చేయాలని చెప్పేసి దాంట్లో లిస్ట్ అవుట్ చేసినారు అనమాట. ఏమేమి డీటెయిల్స్ కావాలి ఏంటి మొత్తం లిస్ట్ అవుట్ చేసినారు. Offer bumper offer forty eight eggs forty forty eight rupees కే వస్తాయి కదా అని చెప్పేసి తను ఏం చేసింది, స్లోగా one by one one by one address కానివ్వండి అన్ని డీటెయిల్స్ మొత్తం ఫిల్ చేసింది. సో ఇక్కడ వాళ్ళు ఏం చేసినారంటే ఒక చిన్న మెలిక పెట్టినారన్నమాట. సో ఆ మెలిక ఏంటి, ఆ మెలిక వల్ల తన అమౌంట్ ఎలా కోల్పోయింది, ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సో that అందరికీ తెలుస్తుంది మనం ఎలా జాగ్రత్తగా ఉండాలో ఇటువంటి వాటి వల్ల. సో ఇప్పుడు ఆ మెలిక ఏంటి అంటే వాళ్ళు దాంట్లో క్లియర్ గా మెన్షన్ చేసినారు, ఓన్లీ క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ మాత్రమే ఎంటర్ చేయాలని చెప్పేసి. సో దాంట్లో క్రెడిట్ కార్డ్ నేమ్ కానివ్వండి, credit card number, credit card expire date plus C V V number clear గా దాంట్లో ఎంటర్ చేయాలన్నమాట. సో మొత్తం ఎంటర్ చేసిన తర్వాత అమౌంట్ అనేది డిడక్ట్ అవుతుంది. నార్మల్ గా మనం పేమెంట్ చేసినప్పుడు ఎక్కడైనా చూస్తాం కదా, ఈ డీటెయిల్స్ మొత్తం ఎంటర్ చేస్తాం కదా. So normal genuine security websites లో అయితే నార్మల్ గా మనం ఎంటర్ చేసినప్పుడు మనం ఎంత అమౌంట్ అయితే ఎంటర్ చేస్తామో అంత మాత్రమే మన దగ్గర నుంచి డెబిట్ అవుతుంది. అంటే మన అమౌంట్ అంత మాత్రమే వెళ్ళిపోతుంది మన అకౌంట్ నుంచి, అంటే క్రెడిట్ కార్డ్ నుంచి. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆఫర్ కదా ఇది, సో మొత్తం డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఓటీపీ ఎంటర్ చేసిన నెంబర్ని తను ఎంటర్ చేసిన అమౌంట్ బదులు అంటే ఫార్టీ ఎయిట్ రూపీస్ బదులు ఫార్టీ నైన్ కే డెబిట్ అయిపోయింది తన క్రెడిట్ కార్డ్ అకౌంట్. చూసారా, ఎక్కడైనా కానివ్వండి, మరి అత్యాశ కాకపోతే ఒక రూపాయికి ఒక ఒక ఎగ్ వస్తుందా ఈ రోజుల్లో అండి? మినిమం ఫైవ్ రూపీస్కి వస్తుందంటే అది చాలా మంచి ఆఫర్ అనుకోవాలి, అలా ఉంది పరిస్థితి ఇప్పుడు. అట్లాంటిది ఒక రూపాయికి ఒక ఎగ్ వస్తుందంటే ఎలా నమ్ముతారు చెప్పండి? మరీ ఇంత గొర్రెలా ఉండబట్టే క్రైమర్స్ కూడా మన దగ్గర నుంచి అమౌంట్ కోయడానికి ఎక్కువగా చూస్తా ఉన్నారు. సో ఎప్పుడైతే ఇమీడియట్ గా తన దగ్గర ఫార్టీ నైన్ కే అమౌంట్ డెబిట్ అని చెప్పేసి మెసేజ్ వచ్చిందో తను అప్పుడు రియలైజ్ అయింది, ఓకే నేను ఫ్రాడ్ చేయబడినాను, నా అమౌంట్ కొట్టేస్తున్నారు వీడు అని చెప్పేసి ఇమీడియట్ గా తను చేసిన బెస్ట్ పని ఏంటంటే ఇమీడియట్ గా తను క్రెడిట్ కార్డు వాళ్ళకి కాల్ చేసి ఈ ట్రాన్సాక్షన్స్ హోల్డ్ లో పెట్టండి అని చెప్పేసి హోల్డ్ లో పెట్టింది అనమాట. సో అలా హోల్డ్ లో పెడతాం వల్ల ఆ ఓకే ఈ ట్రాన్సాక్షన్ ఏదో ఫ్రాడ్ లేని ట్రాన్సాక్షన్ కాబట్టి హోల్డ్ లో పెట్టించారని చెప్పేసి క్రెడిట్ కార్డు వాళ్ళు హోల్డ్ లో పెట్టేస్తే ఆ అమౌంట్ ఆగిపోయినంత వరకు వెళ్ళకుండా అది ఇమీడియట్ గా రియాక్ట్ అవ్వటం వల్ల.
అదే తను ఒకవేళ లేదు చూసుకోకుండా, మెసేజ్ చూసుకోకుండా, ఏం చూసుకోకుండా ఒకవేళ లేట్గా రియాక్ట్ అయి ఉంటే అమౌంట్ అనేది కంప్లీట్గా లాస్ అయి ఉండేది. సో మీరు కూడా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఇటువంటి ఫేక్ ఆఫర్స్ కానివ్వండి, ఆ మనకి అంటే మనకి ఎక్కువ కనబడుతుంది కాదండి, అత్యాశ పోతేనే మన దగ్గర అమౌంట్ కొట్టేస్తారు వాళ్ళు. మన అత్యాశ పోకుండా ప్రాపర్గా ఆలోచిస్తే, ఒక్క నిమిషం ఎక్స్ట్రా ఆలోచిస్తామంటే చాలు మనము, అప్పుడు మన అమౌంట్ అనేది కోల్పోకుండా ఉంటాము. సో నేను చెప్పేది మీ అందరికీ అదేనండి, దయచేసి ఎప్పుడు కూడా ఫేక్ ఆఫర్స్కి అట్రాక్ట్ అయిపోయేసి ఇమీడియట్గా మీ అమౌంట్ అనేది లూజ్ అవ్వదు.